చిలకలూరిపేట పట్టణంలో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగాయి. మూడు రోజుల పాటు జరిగిన ఈ ఉత్సవాలు శుక్రవారం రాత్రితో ముగిశాయి. చిలకలూరిపేట నియోజకవర్గ పరిధిలోని నలుమూలల నుంచే గాక ప్రకాశం జిల్లాలోని పలు గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు సీతమ్మ రామయ్యను దర్శించుకున్నారు. చెలువ పందిర్లకు రంగురంగుల విద్యుత్ లైట్లు, దేవుని ప్రతిమలు, భారీ విద్యుత్ ప్రభలు భక్తులకు కనువిందు చేశాయి. గౌడ వీధి వద్ద ఏర్పాటు చేసిన చెలువ పందిర్లో మహిళల కోలాటం భక్తుల్లో ఉత్సాహం నింపింది. సీతారాముల విగ్రహాల వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మూడు రోజుల పాటు ఎంతో వైభవంగా శ్రీరామనవమి వేడుకలు జరిగాయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.